చాలా దాని మీద సీరియస్గా ఉన్నారు.
సీరియస్.
హ్యాండ్ కప్స్ చేయటం ఏంటి అనేది కూడా సీరియస్. దాని మీద మీరు అట్లా విచారణ ఎంతవరకు వచ్చింది?
అదే విచారణ కొనసాగుతుంది కొనసాగుతుంది కొనసాగుతుంది.
విచారణ కొనసాగుతుందా? నివేదిక పూర్తి అయింది
హ్యాండ్ కప్స్ దాంట్లో ఫస్ట్ నుంచి మేము అదే చెప్తున్నాం కదా, చాలా రిస్ట్రెయింట్గా ఉన్నాము లగచర్ల విషయంలో, చాలా చాలా రిస్ట్రెయింట్గాను సంయమనం పాటిస్తున్నామని. సో హ్యాండ్ కప్స్ చేసిన మాట వాస్తవం, అది ఓపెన్గా అది తెలిసిందే, అందరికీ రికార్డ్ అయింది. సో ఆ నేపథ్యం ఎందుకు అసలు, ఎందుకు ఎట్లా రొటీన్గా జరిగిందా, లేకపోతే ఏమన్నా ఇంటెన్షనల్గా చేశారా, లేకపోతే ఏదన్నా ఉందా అనే దానికోసం ఎంక్వైరీ కోసం వచ్చాము. అది ఎంక్వైరీ కంటిన్యూ అవుతుంది, కంప్లీట్ డీటెయిల్గా తీసుకుంటాం.
కంటిన్యూ. నివేదిక ఎప్పటికల్లా ఇవ్వచ్చు సార్? నివేదిక ఎప్పటికల్లా ఇవ్వచ్చు?
మా వరకు మేము ఇస్తాము, ఇంటర్నల్గా జైలు డిపార్ట్మెంట్ కూడా అయిపోద్ది అండి
అంటే ఎప్పటివరకు పూర్తి అవుతుంది? టైం బ్యాండ్ ఏమైనా టైం బ్యాండ్
అంటే ఇప్పుడు
రేపు.
యాక్షన్స్
వెంటనే ఏమని చెప్పారు సీఎం గారు?
ఇది రైతుకు బేడీలు వేసిన కేసులో అధికారులపైన ఏమైనా అంటే నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే ఏమైనా చర్యలు ఉంటాయా?
అదే మరి అప్పుడు ఇప్పుడు అది కానిస్టేబుల్స్ ఇప్పుడు వికారాబాద్ ఇదే ఇప్పుడు ఉన్న ఫ్యాక్ట్స్ అన్ని కూడా కన్సర్న్ అధికారులు పంపించడం నివేదిక
అరే
మీరు చెప్పిన యాంగిల్లో అదొక ఎంక్వైరీ సార్.
జరుగుద్ది.
తక్షణమే కనిపిస్తుంది కదా, ఒక రైతుకి హ్యాండ్ కప్ చేసి తీసుకురావడం అనేది, దాని మీద తక్షణ చర్యలు ఏమైనా ఉంటాయా?
ఉంటే కేవలం గ్యారంటీగా ఉంటే దాని నివేదిక అంటే దానికి ఎవరైతే కన్సర్న్ ఇప్పుడు సైబరాబాద్ సంబంధించిన కానిస్టేబుల్స్ వాళ్ళు, సో వాళ్ళు కూడా జనరల్గా ఈ లగచర్ల సంబంధించిన రైతులని చెప్పినట్టుగా అనిపించలేదు వాళ్ళకి.
అవును. ఓకే.
లగచర్ల కేసు అంటే వాళ్ళు సైబరాబాద్ రారు కదా, వాళ్ళు లగచర్ల సంబంధించిన రైతులు కేసు అనేది వాళ్ళకి తెలియాలి కదా కానిస్టేబుల్స్కి.
అవును.
సో అది వీళ్ళు చెప్పారా లేదా
అంటే మిస్కమ్యూనికేట్
జైలు సిబ్బంది.
అది దాని మీద ఎంక్వైరీ జరుగుతుంది.
అయింది. అవును
మీరు ఇప్పుడు సైబరాబాద్లో కేసులు వేరే ఉంటాయండి, అది
మన స్పాట్
అవును
చాలా పెద్ద పెద్ద సిరీస్ సైబర్ క్రైమ్స్ ఇవన్నీ ఉంటాయి. సైబరాబాద్ పోలీసులు తెప్పించారు వాళ్ళు.
ఏమో సీనన్న
అవును.
వికారాబాద్ నుంచి వచ్చింది అయితే గ్యారంటీగా మేము రైతు కాబట్టి అనే దాని మీద ఉంటుంది.
ఆయన మన హెచ్ఎం సీనన్న కూడా అడ్డం నిలబడ్డాడు. ఏం చేస్తాం, ఉన్న ఎన్ని కెమెరాలు ముగ్గురం.
సైబరాబాద్ అనేదానికి లేకపోతే వేరే కేసులు అనేటప్పుడు వాళ్ళు దాన్ని వాళ్ళు ఒక ఎస్ఓపి ఉంటుంది వాళ్ళకి. ఎవరికి మన నేను కూడా సిఆర్ చేశాను, S1 S2 S3 అని రకరకాల ఉంటాయి అన్నమాట. సో దాని మీద అది తెలిసి ఎట్లా చేశారు అనే దాని మీద దాన్ని ఇంటర్నల్గా వాళ్ళు ఎందుకు తప్పు జరిగింది, ఎక్కడ జరిగింది అని ఎట్లా పోయింది సైబరాబాదు వాళ్ళకి తెలియదు.
అంటే జైలు అధికారి నుంచి మిస్కమ్యూనికేషన్ పోయింది. ఓకే.
వాళ్ళకి వచ్చిన కానిస్టేబుల్స్కి లగచర్ల రైతు అని తెలియదు, లగచర్ల కేసు అని లేదు, దాంట్లో అఫీషియల్గా లగచర్ల కేసు అని లేదు, కేసు బాలానగర్ కేసు అని రాశారు.
అవును, సంబంధం. అవును అవును అవును. ఓకే.
సో వాళ్ళు వచ్చారు, సో వాళ్ళకి వీళ్ళు బ్రీఫ్ చేశారా లేదా అనేది మేము చెప్పామంటే ఇట్లా ఉంది, నిన్నటి నుంచి జరుగుతుంది కదా.
అవును.
సో అదే వికారాబాద్ అంటే చాలా సెన్సిటివ్గా ఉండేవాళ్ళు. బట్ ఎనీహౌ అది జరిగింది, చాలా అది వాస్తవం, డెఫినెట్గా అది కరెక్ట్ కాదు. అది ఇప్పుడు ఈ లగచర్ల కేసులో హ్యాండ్ కప్ చేయటం కరెక్ట్ కాదు. అది సంగారెడ్డి కానీ ఇటన్నీ తెలిసేది. ఎక్కడ మిస్కమ్యూనికేషన్ జరిగింది, అది ఇంటెన్షనల్గా జరిగిందా,
ఎవరే ఫోను అది.
ఓకే.
జస్ట్ యాక్సిడెంటల్గా జరిగిందా, ఏం జరిగింది అనేది దానికి ఎవరు బాధ్యులు అనేది ఆటోమేటిక్గా వాళ్ళ ఇంటర్నల్ మాది అన్నీ కూడా కంబైన్గా చేసి డెఫినెట్లీ టేక్ యాక్షన్.
అంటే దీని వెనుక కూడా ఏమైనా రాజకీయ కోణం ఉండే అవకాశం ఉంటుంది ఈ మిస్కమ్యూనికేషన్ వెనుక కూడా?
అది కూడా ఎంకరేజ్ చేస్తున్నాం.
అవును.
ఇప్పుడు మన సురేష్ అంటేనే is a man of
miscommunication.
ఎన్ని రకాలు చేస్తున్నాడు కలెక్టర్ గారు. మేము కలెక్టర్ గారు ఆయన వద్దండి అక్కడికి అని చెప్పినా కూడా అతను లేదండి పోలీసులను అయితే మీరు ఎట్లా అని అట్లా చేసి రైతులందరూ చెప్తున్నారు అక్కడ అంతమంది ఉన్నారని చెప్పి ఆ రోజు తీసుకెళ్ళడం జరిగింది. అతనికి ల్యాండ్ కూడా లూజ్ అవ్వట్లేదు, ఎఫెక్ట్ కాదు అతనికి అతని బ్రదర్కి. సో ఆ నైటు, ఆ ముందు నైట్ ఎంత హడావుడి చేశాడో అన్నీ కూడా ఇన్వెస్టిగేషన్లో వస్తాయి. ఆ నైట్ చాలా పెద్ద చేశాడు అతను.
అంటే సురేష్ ఇప్పుడు ఎక్కడ ఎవరిని ఇన్ఫ్లుయెన్స్ చేసి ఉంటాడు? అంటే జైలు అధికారులను ఎవరిని ఇన్ఫ్లుయెన్స్ చేసి ఉంటాడు?
జైలు కాదు అసలు ముందు, అసలు ఇది ఇప్పుడు అక్కడ ఎంత స్టేబుల్గా ఉన్నాడు, ఇంత 2 రోజుల నుంచి ఇంత జరుగుతుంది అంటే ఏంటి అనేది కూడా మేము కూలంకషంగా మెటిక్యులస్గా అన్ని రిపోర్ట్స్ వస్తాయి. ఇప్పుడు వచ్చిన దాంట్లో దాని మీద ఎంక్వైరీ చేస్తాం ఒకటి. రెండోది, అతను ఏదైతే ఉదయం ఇట్లా ఒక ఆయనకి ఇట్లా జరిగింది ఇట్లా జరిగిందని మీరందరూ ప్రెస్ వారిని అందరినీ కూడా రెడీ చేయండి, అందరినీ మన వాళ్ళందరికీ చెప్పండి, లాయర్లు అందరినీ తీసుకురండి, ఒక గంటలో బెయిల్ వచ్చేస్తుంది అని అన్నారు.
లైట్
అంటే దానికి ఏంటి అర్థం అనేది మేము డీటెయిల్గా ఎంక్వైరీ చేస్తున్నాం పోలీస్ సైడ్ నుంచి.
ఎంత చేయన్న
గంటలో బెయిల్ వస్తుందని ఎట్లా చెప్పగలిగాడు అతను, ఇట్లా హార్ట్ ప్రాబ్లం ఉంది అది డాక్టర్లు కన్ఫర్మ్ చేయకుండా ఎట్లా చేశాడు అనేది డీటెయిల్గా చేస్తున్నాం అంతే. సో హ్యాండ్ కప్స్ సంబంధించిన విషయం డెఫినెట్గా మేము అది ఒక సెపరేట్ సంబంధించిన ఇది, దానికి ఏంటనేది ఇంకా రేపు మధ్యాహ్నం
అదే మీరు కస్టడీలో కూడా సురేష్ను తీసుకున్నారు సార్ ఒక 2 days.
తక్షణ చర్యలు ఉంటాయి.
అప్పుడు ఏమన్నా అంటే విచారణలో అసలు మీకు సహకరించిండా లేకపోతే ఏంది?
కొంత సహకరించాడు, కొంత సహకరించాల్సిందే కదా. కొన్ని మాత్రం చాలా అవాయిడ్ చేశాడు, మళ్ళీ ఇంకోసారి కస్టడీ తీసుకుంటాకి మేము చేస్తున్నాం.
ఓకే.
అతను the behaviour కానీ, అతను ఎక్స్పర్టైజ్, అతని మాటలు కానీ ఇది కానీ చాలా ఇదిగా ఉన్నాయి అది. సో అవన్నీ కూడా ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ అవుతుంది. ఓన్లీ ఫ్యాక్ట్ బేస్డ్ మీద ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం. ఇప్పుడు వరకు 38 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. సో మిగతా వాళ్ళని కూడా 4 టీంలు ఐఓస్ అన్నీ కూడా చేస్తాను. డెఫినెట్గా will take action who are responsible directly or indirectly.
Sangareddy జైల్లో ఎంతమంది ఉన్నారు ఆ కేసుకు సంబంధించి? అంటే కొంతమంది పరిగిలో ఉన్నారు, కొంతమంది ఇక్కడ ఉన్నారు. ఇక్కడ ఎంతమంది ఉన్నారు?
అట్లా కదండి, వాళ్ళు కొంతమంది చెర్లోపల్లిలో కూడా ఉన్నారు, కొంతమంది ఎగ్జాక్ట్ ఫిగర్ చెప్తాను, అది ఉంటుంది 32, 31 అట్లా ఉన్నారండి.
కొద్ది లోపల పెట్టరా.
అది ఎగ్జాక్ట్ నెంబర్ నా దగ్గర లేదు.
అంటే ఇప్పుడు చాలా మంది వరకు కూడా చాలా మంది కూడా ఈ కేసులో సంబంధం లేని వాళ్ళు, అంటే ఇంకా కొంతమంది మీరు ఆల్రెడీ కొంతమంది అనుమానితులను అదుపులోకి తీసుకున్నారు, మళ్ళీ విడిచిపెట్టారు సార్. ఇంకా ఇప్పుడు రిమాండ్లో ఉన్న ఖైదీలలో కూడా చాలా మంది కూడా ఈ గొడవతో సంబంధం లేదు, అయినా కూడా మమ్మల్ని అరెస్ట్ చేశారని చాలా వరకు కూడా చెప్తున్నారు సార్.
ఎవరు చెప్తున్నారు మీకు?
అంటే ఇప్పుడు ఆ జైల్లో ఉన్న ఖైదీల కుటుంబ సభ్యులు కావచ్చు వారు.
చెప్తారు, అది చెప్తారు. ఫోటో అంతా మీరు తీసిన వీడియోలే, మీడియా తీసిన వీడియోలే ఎక్కువ బేసిస్ ఆఫ్ అరెస్ట్.
ఓకే.
ఓకే.
మీడియాలో, సోషల్ మీడియాలో వైరల్ అయిన దానికి plus technical data, who conspired, దీన్ని ఎట్లా ఎవరు ఇన్స్టిగేట్ చేశారు అనే దాని మీదే మేము చేస్తున్నాం తప్ప ఎవరు సంబంధం లేని వాళ్ళని ఇంతవరకు ఒక్కరిని కూడా చేయం.
okay.
చేయలేదు, భవిష్యత్తులో కూడా చేయము.
అంటే ఇప్పుడు జైల్లో ఉన్న వాళ్ళంతా కూడా ఖచ్చితంగా
ఖచ్చితంగా ఉన్నారు. మొత్తం అంతా ఎవిడెన్స్తో సహా, ఆల్రెడీ ఎవిడెన్స్ సహా వీడియోలోనే ఎక్కువ వీడియోలో ఉన్నారు. ఒకరిద్దరు ఆ కాన్స్పిరసీలో కొంత పక్కన ఉన్నారు దాన్ని.
Okay,
so దాంట్లో దాన్ని బట్టి చేస్తాం.
okay, thank you, thank you, thank you.